సోలో పర్ఫార్మెన్స్ ఇరగదీస్తున్నావన్న ఒక్కొక్కరికి పడాలి. నరేష్ బెజ్జంకి అట, ఒక్కనివే గట్టిగా మాట్లాడుతున్నావన్నా అని పెట్టిండు. Thank you Naresh Bejjanki. అందరి గురించి మనం మాట్లాడతాం కానీ మన గురించి మాట్లాడేటోడే ఎవరు లేడు. ఇక వాని గురించి మాట్లాడండి, వీని గురించి మాట్లాడండి అని కామెంట్స్ పెట్టకుర్రి. ఆ వెనక చాలా పెద్ద చరిత్ర జరుగుతుంది. తోటి జర్నలిస్టులని ఒక్కొక్కరి గురించి మాట్లాడుతా అంటే ఒక్కొక్కరికి కళ్ళు నెత్తికెక్కుతుంది. ఎవడో పెద్ద లీడరు భుజం మీద చేయగానే ఒక్కొక్కరికి ఛాతి ఇట్లా అవుతుంది. నాకు భావజాలం ఉంది, సిద్ధాంతం ఉంది. మీ పక్కన ఎవడున్నా కూడా ఇట్లా ఎంటిక కూడా వానికి ఏది లేదు. కాబట్టి ఈ కాంచెలు మాకు కూడా స్ట్రాటజీలు వచ్చు. ఎప్పో నీలే మానవులే జర్నలిస్టులు, ఒకని మీద దెబ్బ పడితే ఒకని కోసం మాట్లాడతాం అనేది మనము మంచి మనసుతోటి మంచి ఉద్దేశంతో మనం మాట్లాడుతా అంటే తిరిగి మన మీదకి రాళ్ళు ఇసిరేసే ప్రయత్నం చేస్తాను. నిన్న ఒకరు కాల్ చేసిండ్రు, ఒక మహిళా జర్నలిస్ట్ నాకు. ఆమె చెప్పిన విషయాలు విన్నాక నాకు అసలు మైండ్ బ్లాంక్ అయిపోయింది. అట్లున్నది ఒక్కొక్కరి విషయం. తప్పులేమో వీళ్ళు చేస్తారు, ఇతరుల మీదకేమో రాళ్ళు ఇసిరేస్తారు. కాబట్టి మా సోదరులారా, మనం తెలంగాణ బహుజన రాజ్యాధికారం కోసమేమో మనం అడుగులు ఎత్తాం. వేరోనికి సంబంధించి ఇక్కడెక్కడే మెసేజ్ పెట్టకండి బ్రదర్. మీకు అంత ఇష్టం ఉంటే వాని కోసమే పెట్టుకోరు మెసేజ్లు. ఎందుకంటే వాళ్ళ మనసు ఏమో మొత్తం కల్మషం. మనుషులు ఎర్రగా బుర్రగా తెల్లగా పొడుగ్గా ఉంటారు కావచ్చు, కానీ వాళ్ళ మనసు మొత్తం కల్మషం. వేరోళ్ళ మీద నిందలేయడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి మన న్యూస్లోకి వచ్చిన వాళ్ళు తెలంగాణ గురించి ఆలోచించండి, తెలంగాణలో ఉన్న ఎస్సీ బీసీ ఎస్టీల గురించి ఆలోచించండి, ఇంకొకరి గురించి ఆలోచించకూడదు. మనకు అవసరం లేని పని కాదు. మనం చాలా మంచి మనసుతోటి ఒక్కొక్కడు మంచిగా ఉండాలి, తెలంగాణ కోసం మాట్లాడే గొంతులు బలంగా ఉండాలని మనం మాట్లాడుతుంటే ఒక్కొక్కరికి బలపరిచిన వేషాలు వేసి మళ్ళా మన మీదికి నిందలు తెచ్చే ప్రయత్నం చేస్తాను. నిన్న నాకు ఫోన్ చేసిండు ఒక మహిళా జర్నలిస్టు, ఆమె చెప్పినాక అర్థమైంది, ఒరిని ఆమె ఇంత కుళ్ళుబోతులారా మీరు అని, ఇంత కుళ్ళుబోతులా, ఇంత అబద్ధాల కోర్లా అని. అది అందుకని ఇక ఎవరి గురించి చెప్పే అవకాశం లేదు నేను.